హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ముంజికాయ కొలతో Juice చేశానండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే subscribe చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. ఇది ముందుగా 2 ముంజికాయలు తీసుకున్నాను. ముంజికాయ కళ్ళు తీసి 3 కూడా తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని దానిలోని ముంజికాయ కొల్లికి పైన తొక్కలా ఉంటుంది వైట్గా, అది స్పూన్తో కానీ చాక్తో కానీ తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది, చాలా సులువుగా వస్తుంది. తీసేసుకొని పక్కన పెట్టి కొద్దిగా ముక్కలు పక్కన పెట్టి మిగిలినవి మిక్సీ జార్లో వేసుకొని అందులో పంచదార వేసి పాలును మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే క్రీమ్లా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది, బాగుంది. క్రీమ్లా వచ్చింది. గ్లాస్లోకి వేసుకొని దానిలో మళ్ళీ కొన్ని పాలు వేసాను, క్రీమ్ మిల్క్ వేసి కలిపి బాగాను అందులోని సజ్జవాలు వేసుకొని బాగా కలిపి అవి మిగిలిన ముక్కలు ఉంచాం కదా ముంజికాయ ముక్కలు, అవి వేసి బాగా కలిపి ఐస్ క్యూబ్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని అది తింటే చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. క్రీమ్ లాగా జ్యూస్లా కావాలంటే కొన్ని ఎక్కువ పాలు వేసుకుంటే జ్యూస్ లాగా వస్తుంది, తక్కువ వేసుకుంటే క్రీమ్లా వస్తుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. లేతకాయలు అయితే పిల్లలకు పెట్టచ్చు, ముదురుకాయలు అయితే కడుపు నొప్పి వస్తుంది. మీకు నచ్చినట్లయితే subscribe చేయండి.